ఉద్యోగుల్లో ఓపిక నశించింది. ఇక రణ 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 నినాదమే అని చెప్పేసి అంటున్నారన్నమాట. ముఖ్యంగా అందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఉద్యమం స్టార్ట్ చేస్తాం. దసరా తర్వాత అన్ని ఉద్యోగ సంఘాలతో సమావేశం పెడతాం. కనీసం సీఎం చంద్రబాబు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. గత ప్రభుత్వంలో చాలా సమస్యలు పరిష్కారం. కూటమి సర్కారు తీరుపై A P government employees federation chairman Kakarla Venkatarama Reddy fire. ఉద్యోగులెవరికీ కూడా ఒకటో తేదీన జీతాలు పడలేదు. ఉద్యోగులెవరికీ ఈ నెల ఒకటో తేదీన జీతాలు పడలేదు. డిఏ ఇవ్వలేదు. మెరుగైన PRC ఇస్తామన్నారు. PRC కమిషన్ కూడా వేయలేదు. ఇక ఎప్పుడు PRC ఇస్తారు? రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి PRC రావాలి. రెండు వేల ఇరవై ఏడు కూడా PRC వచ్చే పరిస్థితి కనబడటం లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల దాకా దీన్ని లాగ్ లాగి అప్పుడే ఏదో ఒకటి ఇచ్చి చేతులైతే దులిపేందుకు సర్కారు యత్నిస్తుంది. ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ అన్నారు. వెంటనే అంటే ఇప్పుడు పదహారు నెలలు. గత ప్రభుత్వం తొలి క్యాబినెట్లోనే ఐఆర్ ఇరవై ఏడు శాతం ఇచ్చింది. డిఏకి దిక్కులేదు. ఐఆర్ ఎక్కడ? పెండింగ్ బకాయిలు ముప్పై వేల కోట్లు అని అంటున్నారు. మొత్తంగా ఎప్పుడు తీరుస్తారు? గత ప్రభుత్వంలో మూడు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ అయితే చేశారు. సో అలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ఉద్యోగులకైతే ఓపిక నశించింది. సో మొత్తం ఉద్యోగ సంఘాల మీటింగ్ అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. డేట్ అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.